హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కార్తీక సోమవారం శుభాకాంక్షలు అందరికీ కూడా. కార్తీక దీపాలు వెలిగించుకునే ప్రతి ఒక్క ఇల్లాలకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనకి పద్మపురాణంలో ఉసిరి ఆకులతో చేసే దీపం వల్ల లక్ష దీపాలు వెలిగించిన ఫలితం కలుగుతుంది అనేది మనకి శాస్త్రంలో చెప్పబడింది. ఇంకెందుకు ఆలస్యం, అంటే మంచి రోజుల్లో మీకు ఉసిరి చెట్లు మీ మరీ ఎక్కువగా ఉన్నట్లయితే కూడా మనం డైలీ కూడా యూస్ చేయొచ్చు. ఉసిరి చెట్లదైతే ఒకసారి యూస్ చేసిన తర్వాత మళ్ళీ యూస్ చేయకూడదు. అలా కాకుండా మనకి తులసి కానీ లేదంటే బిల్వ పత్రాలు కానీ ఇలాంటి పత్రాలు అయితే మనం మళ్ళీ మళ్ళీ కూడా యూస్ చేయొచ్చు. ఓకేనా? మీరు అంటే ప్రతిరోజు దీపారాధన మనం చెప్పే పరిహారాలు చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా తులసి పత్రాలు, బిల్వ పత్రాలు తెచ్చి ఇంట్లో స్టాక్ ఉంచుకోండి. ఫ్రిడ్జ్లో ఉంచుకొని ప్రతిరోజు ఒక్కొక్క దళమైనా ఒక్కొక్క పత్రమైనా యూస్ చేయొచ్చు. లేదా మీకు ఎక్కువగా ఉంది, అర్చన చేసే అంత ఎక్కువగా ఉంది అన్నట్లయితే మరీ శుభప్రదం అని మరీ అత్యంత శుభకరం అనే చెప్పుకోవాలి. అవి దొరకడమే ఒక అదృష్టం. ఓకేనా? సో వాటితో మనం పరిహారాలు ఏమేం చేసుకోవచ్చు అనేది ఈరోజు విశేషంగా తెలుసుకుందాం. పైగా ప్రతిరోజు వెలిగించే ఒక చిన్న దీపంలోనే మనకి అద్భుతమైన ఫలితాలు కలిసి వచ్చేలాగా మనం దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇంటి దగ్గర ఉండే తులసి దళాలు, ఈ తులసి దళాలని మనము ఎలా వినియోగించాలంటే మీకు ఒక ప్లేట్ తీసుకోవడం, ప్లేట్లో ఇలాంటి తులసి ఆకులు ఒక్క దళమైనా సరే ఉంచి దానిపైన మనం దీపం ఉంచి దీపారాధన చేయాలి. అది మట్టి దీపమైనా లేదా పిండి దీపమైనా కూడా అది మీ సౌకర్యం. విశేషంగా శుక్రవారాల్లో జరుపుకోవడానికి ట్రై చేయండి. అలాగే శుక్రవారం, సోమవారం మహావిష్ణువుకు సంబంధించిన విష్ణువు, బుధవారము ఏకాదశి, ద్వాదశి ఇలాంటి గడియల్లో తులసిని ఎక్కువగా వినియోగించడానికి ట్రై చేయండి. ప్రతిరోజు కూడా నిత్యము కూడా వినియోగించవచ్చు. ఒక్కో ఆకు ఒక్కో దేవతా శక్తికి ప్రతీకం. తులసీదేవి విష్ణుప్రియ. తులసి ఆకులపైన దీపం వెలిగించినట్లయితే ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది. అలాగే పాప పరిహారం కూడా జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది కూడా తొలగిపోతుంది. మనలో ఏదైనా పాపాలు ఉన్నా కూడా అవి హరించుకుపోతాయి అనేది శాస్త్రం. ఓం నమో భగవతై తులసై నమః, ఓం నమో భగవతై తులసై నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ లేదా దీపారాధన చేసేసిన తర్వాత కూడా అక్కడ కాసేపు కూర్చొని తులసి మాల కానీ లేదంటే పసుపు మాల కానీ ఇలాంటి మాలలతో కాసేపు జపం చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ పత్రాలు ఏంటి అంటే బిల్వ పత్రాలు. ఇది శివానుగ్రహం కలగాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా సో మనకి KarthikaMasam అంటే శివకేశవులకి అత్యంత ప్రీతికరమైన మాసం. సో మీరు శివానుగ్రహం కలగాలన్నా విష్ణువు అనుగ్రహం కలగాలన్నా కూడా మనం పరమ పవిత్రంగా ఉదయం పూట విష్ణువు పూజ, సాయంత్రం పూట శివయ్య పూజ కూడా చేసుకోవచ్చు. ఇద్దరిని కూడా మనం పూజించుకోవచ్చు. అది మీరు ఇంట్లో అయినా సరే లేదా గుడిలో అయినా సరే శివలింగం ముందు బిల్వ పత్రాలు, అది మనం డైరెక్ట్గా నేలపైన వేయకూడదు. వేరే ఆకు కానీ లేదంటే ఒక ప్లేట్ మూడు కానీ ఐదు కానీ బిల్వ పత్రాలని దానిపైన ఉంచి దానిపైన దీపాన్ని అలంకరణ చేసి స్వామివారికి సమర్పణ చెయ్యాలి. ఓం త్రయంబకాయ నమః అనే మంత్రాన్ని శివయ్యకు మీరు సమర్పణ చేస్తున్నారు ఆ దీపాన్ని అన్నప్పుడు త్రయంబకాయ నమః అనుకోవాలి. విష్ణువుకి ఆ దీపాన్ని సమర్పణ చేస్తున్నప్పుడు ఓం నమో కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ దీపారాధన చేసుకోవాలి. కలిగే ఫలితాలు ఏంటి అంటే మనకున్న కర్మదోషాలన్నీ తొలగిపోయి శాంతి లభిస్తుంది అనేది శాస్త్రం. అంటే మనం అనుభవించే కష్టాలకంతా కారణం కర్మ. ఆ కర్మ తొలగిపోవడానికి ఏదైనా ఉపయోగపడుతుంది అంటే బిల్వ పత్రాలతో చేసే దీపారాధన, అది కూడా స్పెషల్గా KarthikaMasamలో. ఇక ఉసిరి ఆకుతో దీపాన్ని వెలిగించడం వల్ల దీర్ఘాయుష్షు, ఆరోగ్య సమస్యలున్న వాళ్ళు దీర్ఘకాలికంగా ఎక్కువగా హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి ఉసిరి కాయలపైన మనం దీపారాధన చేస్తాము. ఉసిరి ఆకులను కూడా మనం ఇక్కడ పూజలో వినియోగించవచ్చు. సేమ్ తులసి దళాలని ఎలా పరుస్తామో ప్లేట్ పైన అలా మనం ఉసిరి పత్రాలని అక్కడ పరిచి దానిపైన మనం దీపాలని వెలిగించాలి. మీకు దొరికినట్లయితే ఉసిరి కాయలను కూడా, ధాత్రి ఫలాలను కూడా అక్కడ సమర్పణ చేసి వాటిపైన కూడా దీపారాధన చేసుకోండి. అలాగే దీర్ఘాయుష్షు కలగాలి అని కోరుకునే వాళ్ళు కూడా ఈ ఆకులపైన దీపారాధన చేసుకుంటే సర్వ శుభదాయకం. ఇక నెక్స్ట్ మనకి మామిడి ఆకులు గణపతికి అలాగే మహావిష్ణువుకి ప్రీతికరమైనవి. అలాగే ప్రతిరోజు కూడా మనం గడపల దగ్గర కానీ మనం నిత్య కలశం పెట్టే కలశాల్లో కానీ మామిడి ఆకుల్ని వినియోగిస్తూ ఉంటాం. ఈ మామిడి ఆకుల దీపారాధన ఎక్కడ చెయ్యాలి, ఎక్కడ ప్రశస్తమైనది అన్నట్లయితే మనకు మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్కి మామిడి ఆకుల తోరణాలు అనేది కడుతూ ఉంటాం. నెగిటివ్ ఎనర్జీని ఆపడానికి అలాగే మంగళప్రదాన్ని ఇంట్లోకి ఆహ్వానించడానికి కడుతూ ఉంటాం కదా. ఇక్కడ మనము KarthikaMasamలో ప్రతిరోజు విశేషంగా గడపల దగ్గర దీపారాధన చేసుకుంటాం కదా. అక్కడ వెలిగించే దీపారాధన అడుగు భాగంలో మామిడి ఆకు ఉంచి దానిపైన మనం దీపారాధన చేసినట్లయితే సర్వశ్రేష్టమైన మామిడి ఆకులు దొరికినప్పుడల్లా కూడా ఈ KarthikaMasamలో ప్రతిరోజు కూడా మనం గడపల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటాము. అలాగే సోమవారం శుక్రవారం విశేషంగా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రయోజనాలు, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే గృహ దోషాలు, వాస్తు దోషాలు ఉంటే తొలగి శుభ ఫలితాలు కలిసి వస్తాయి. నెక్స్ట్ వన్ రావి ఆకులు. రావి AakuDeepam చాలా శ్రేష్టమైనది. ప్రతి శనివారం కూడా కొంతమంది ఇది గ్రహ దోషాలు తొలగడానికి, ఏలినాటి శని బాధలు తొలగడానికి కూడా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు.
సో అది కూడా మనకి ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యకూడదు. అలా గురువారం రోజుల్లో తెచ్చి ఇంట్లో భద్రపరచుకోవాలి. మీకు వేరుగా చెట్లు ఉన్నట్లయితే, లేదంటే ఆ పూజ చేసే చెట్టు అయితే కింద రాలేని ఆకుల్ని తెచ్చుకోవాలి. సో అలాంటి ఆకుల్ని సేకరించుకొని వాటిపైన కూడా మనం ఈ KarthikaMasamలో దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఈ రావి ఆకుల వల్ల కలిగే ప్రయోజనం ఏంటి అంటే, ఈ రావి AakuDeepam బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రతిరూపం. సో ఈ దీపాన్ని వెలిగించడం వల్ల పితృదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అది కూడా విశేషంగా శనివారం రోజుల్లో మనం వెలిగించినట్లయితే, ఇది మనం పూజా మందిరంలోనే వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ విష్ణువు దగ్గర కానీ అయినా కూడా వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ వన్ అరిటాకు దీపం. అరిటాకు దీపం సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదించే ఆకు అరిటాకు దీపం. అరిటాకులో ప్రతి ఒక్కరూ కూడా KarthikaMasamలో మరింత శ్రేష్టంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఆకు ఉంచి దానిపైన బియ్యం పోసి దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా, అందులోని ఆంతర్యం కూడా ఇదే. అరిటాకు శ్రీ లక్ష్మీ నివాసంగా శాస్త్రాల్లో చెప్పబడింది. అందుకే దైవానికి పెట్టే నైవేద్యాలు కూడా అరిటాకులో ఉంచి మనం నైవేద్యం అనేది ఇస్తూ ఉంటాం. అలాగే విశేషంగా వరలక్ష్మి వ్రతం రోజున మనం అరిటాకులో అమ్మవారికి ఐదు రకాల అన్నప్రసాదాన్ని అరిటాకులో ఉంచి అమ్మవారికి సమర్పణ చేసినట్లయితే అమ్మవారికి అత్యంత ప్రీతికరం అనేది మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. పౌర్ణమిలో కూడా అరిటాకు దీపాలను కానీ అరిటాకులో నైవేద్యం కానీ మీ ఇంట్లో కానీ గుడిలో కానీ స్వామివారికి సమర్పణ చేయడానికి ట్రై చేయండి. దీనివల్ల ధన సమృద్ధి, సుఖశాంతి, అలాగే శత్రు నివారణ కూడా జరుగుతుంది. ఈ దీపం శుక్రవారం రోజుల్లో కానీ లేదా పౌర్ణమి రోజుల్లో కానీ ఇంట్లో వెలిగించినట్లయితే లక్ష్మీ శక్తి ఇంట్లోకి ఆహ్వానిస్తుంది అనేది మనకి ఇక్కడ చెప్పబడింది. ప్రతి శుక్రవారం కూడా అరిటాకు దీపాన్ని అమ్మవారికి సమర్పణ చేయండి. ఎవరెవరైతే లక్ష్మీ అనుగ్రహం కలగాలి అని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అంటే తమలపాకులో కూడా మనం దీపారాధన చేయవచ్చు. కాకపోతే తమలపాకుని పొరపాటును కూడా నేలపైన ఉంచకూడదు అనేది చెప్తారు పెద్దవాళ్ళు. కాబట్టి దాన్ని ఒక ప్లేట్లో అలా అలంకరణ చేసి దానిపైన దీపారాధన చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమిలో కూడా విశేషంగా మీరు ఎన్ని రకాల దీపాలు వెలిగిస్తారో ఈ అన్ని ఆకుల్ని కూడా సమకూర్చుకొని అన్ని రకాల ఆకుల్ని కూడా అలంకరణ చేసి ఒక్కో దీపాన్ని ఒక్కో రకం దీపాన్ని ఒక్కో ఆకులపైన అలంకరణ చేసి కూడా స్వామివారికి మహాదీపారాధన అనేది మనం కార్తీక పౌర్ణమిలో చేస్తాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీరు పెట్టే ఒక్క లైక్ వల్ల వీడియో ఇంకాస్త పుషప్ అవుతుంది, ఇంకా ఎంతోమందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.